ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈరోజు వాగ్దానము అనే వాక్యదానంలో పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈ వాక్య ధ్యానంలోనికి ప్రేమపూర్వకంగా మిమ్మలను ఆహ్వానిస్తూ మన అనుదిన జీవితంలో ఆధ్యాత్మిక విశ్వాస సంబంధమైనటువంటి జీవితమును బలపరుచుకోవడానికి మేలుకరమైన దీవెనకరమైన ఈ మాటలు కలిసి ధ్యానించుట ఎంతో ఆశీర్వాదకరమని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సమూయేలు మొదటి గ్రంథము పదునెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. కాబట్టి నాట నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను. ఈ మాటను బట్టి దైవ సంకల్పము మానవాళి పట్ల ఏమై ఉండాలి అని ఆశపడి ఉన్నాడో, మానవుడు ఏమై ఉన్నాడు అనేటటువంటి ఆలోచన ఇక్కడ మనకు జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. అనగా మానవుడు ఎట్లా ఉండాలి ఈ భూమి మీద అని దేవుడు ఆలోచిస్తే మానవుడు ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంటున్నాడో ఇక్కడ బయలుపరచబడుతూ ఉంటుంది. అందుకే ఇక్కడ ఒక పగ ప్రతీకారము కనబడితే ఒక త్యాగపూరితమైనటువంటి కార్యమును సల్పడానికి ప్రాణాన్ని సైతము లెక్క చేయకుండా జరిగించినటువంటి కార్యము కూడా జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. సహోదరులారా, ప్రపంచ చరిత్రను గమనించినప్పుడు కూడా చాలా రకములైనటువంటి హింసలకు, దాడులకు, అణచివేతలకు, కుట్రలకు, ఓర్వలేనితనముకు, అసూయ ద్వేషములకు మూల కారణము ఏమై ఉన్నది అని ఆలోచన చేసినప్పుడు మానవునిలో ఉన్నటువంటి అభద్రతా భావము, ఓర్వలేని తనము, అపోహల్లోనికి వెళ్ళిపోతున్నటువంటి స్థితి ఇదిగో ఈ ప్రమాదకరమైనటువంటి పరిస్థితులకు, విషపు చూపుకు లోనవుతున్నటువంటి పరిస్థితులు ఈరోజు మానవునికి ఎదురవుతున్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఎక్కడో ఒక వ్యక్తి ఎదుగుతున్నాడనుకోండి, అభివృద్ధి చెందుతున్నాడనుకోండి, ఆ వ్యక్తిని ఏ విధంగా నాశనం చేయాలి, ఏ విధంగా ఉపయోగించుకొని అతని జీవితాన్ని నాశనానికి నడిపించాలి, అవసరాన్ని బట్టి వస్తువుగా వాడుకొని వదిలేయాలి అనేటటువంటి తత్వమే మానవునిలో నిలిచి ఉన్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ కూడా మనం చూసినప్పుడు ఈరోజు వాగ్దానంలో కూడా ఇశ్రాయేలు ప్రజలకు వచ్చినటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు, ఇదిగో దేవుడు అవమానించబడుతున్నాడు, ప్రజలు ఇదిగో బానిసలుగా చేయబడేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకంటే గొలియాదు వీరితో యుద్ధము చేయడానికి, వీరి దేవుణ్ణి దూషించడానికి, ద్వేషించడానికి, లేదా వీరిని కొల్లగొట్టుకొని పోవడానికి ఆయన యుద్ధ సన్నద్ధుడై వచ్చి ఉన్నప్పుడు వీరిలో వారిని ఎదుర్కోవడానికి శక్తి లేనటువంటి పరిస్థితులు వీరు ఉన్నారు. అలాంటి వారు అయినప్పటికీ ఎంతో చాకచక్యముగా ప్రాణాలకు తెగించి ధైర్యముగా పోరాడడానికి ముందుకొచ్చినటువంటి వ్యక్తి దావీదండి. తన ప్రాణాన్ని లెక్క చేయకుండా తన ప్రాణాలకు తెగించి ప్రజలను కాపాడడంలోనూ శత్రువును జయించడంలోనూ అతడు సలిపినటువంటి గొప్ప కార్యము. ఇలాంటి కార్యమునకు అతన్ని ఉపయోగించుకున్నారు. ఇలాంటి కార్యము కొరకు ఆయనను ఒక వస్తువుగా వాడుకున్నారు. కానీ అతడు చేసినటువంటి కార్యమును బట్టి పొగడము కానీ, ఘనపరచడము కానీ, గౌరవించడం కానీ చేస్తే ఓర్వలేని తనములోనికి వెళ్ళిపోయి అభద్రతా భావములోనికి గురి చేయబడి సౌలు ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన చాలా భయంకరమైనటువంటి స్థితిని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఆయనకున్నటువంటి అపోహ ఏందండి? నా రాజ్యము నా చేతుల్లో నుంచి పోతుందేమో, నా అధికారము నా చేతిలో నుంచి పోతుందేమో, ఇతడు ఇంత గొప్ప కార్యము చేయగలిగినాడు, అందరూ ఆయనను పొగుడుతున్నారు, అందరూ అటువైపు వెళ్ళిపోతారేమో అనేటటువంటి తన సామర్థ్యం మీద నమ్మకము లేనటువంటి అపోహలోనికి సౌలు వెళ్ళిపోయినట్లుగా చూస్తూ ఉంటున్నాం. అంతేకాకుండా అభద్రతకు ఆయన గురి చేయబడ్డాడు. నిజమే ప్రియమైనటువంటి విశ్వాసులారా, ఈరోజు ఒక వ్యక్తి అణచివేయబడుతున్నాడు అంటే, ఒక వ్యక్తి అసు అవమానించబడుతున్నాడు అంటే, ఒక వ్యక్తి ప్రమాదానికి గురి చేయబడుతున్నాడు అంటే, ఒక వ్యక్తి చంపివేయబడడానికి గురి చేయబడుతున్నాడు అంటే దానికి కారణం ఏంటంటే ఈ కార్యము సలుపుతున్నటువంటి వ్యక్తి యొక్క సామర్థ్యము అతడు నిర్లక్ష్యం వహించడమే, లేదా అతనిలో అపోహ నిండి ఉండడమే, లేదా అతడు అభద్రత భావంకు గురి చేయబడమే, తన శక్తి సామర్థ్యములపైన విశ్వాసము లేకపోవడమే. ఈ అభద్రతా భావమును బట్టే ఈరోజు కుటుంబాలలో జరుగుతున్నటువంటి సంఘటనలు కావచ్చు, ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి సంఘటనలు కావచ్చు, ఈరోజు వ్యవస్థలలో జరుగుతున్నటువంటి కార్యములు కావచ్చు, అన్ని విషయాలను మనం పరిశీలన చేసినప్పుడు ఇక్కడ చేస్తున్నటువంటి పని మీద నమ్మకము లేని, విశ్వాసము లేని, యథార్థత లేని, ధైర్యము లేని, నేను ఏ పరిస్థితి అయినా ఆయన చేసిన దానికంటే అధికముగా చేయగలను అనేటటువంటి సామర్థ్యము లేనటువంటి వ్యక్తులు మాత్రమే ఈ స్థితికి దిగజారుతారు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే, ఈరోజు మీరు మనము గమనించినప్పుడు సహోదరి సహోదరులారా, ఎంతమంది ఈ విషపు చూపుకు బలైపోతున్నారో మనందరికీ తెలుసు. పదోన్నతులు పొందుకోలేక, ఉన్నటువంటి సామర్థ్యమును, ఉన్నటువంటి టాలెంట్ను ఉపయోగించుకోలేక ఎవరెవరో అణచివేతలకు గురి చేయబడుతూ వారిలో ఉన్నటువంటి ఆ సామర్థ్యము కానీ నైపుణ్యత కానీ అణిచివేయబడుతున్న సంఘటనలు ఎన్నో లేకపోలేదు. అది డబ్బును బట్టి కావచ్చు, అధికారమును బట్టి కావచ్చు, ఉన్నటువంటి పలుకుబడిని కావచ్చు. దేవుని దృష్టిలో నీవు నేను తప్పించుకోలేము అనేది జ్ఞాపకం చేసుకోవాలా. సౌలు జీవితం ఏమైందో చరిత్ర మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. విషపు చూపుతో చూస్తున్నటువంటి ఆ వ్యక్తి యొక్క జీవితము చివరికి ఏ విధంగా అంతమైందో మనకు తెలుసు. ఈరోజు ఓర్వలేని తనానికి, అపోహలకు, అభద్రతా భావానికి గురి చేయబడి నీతిమంతులను, యథార్థవంతులను, నిస్వార్థపరులను బలి చేస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి గమనించాల్సినటువంటి సంఘటన ఎంతో అవసరమై ఉన్నది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. నిజమే ప్రియమైనటువంటి విశ్వాసులారా, పరిశుద్ధ గ్రంథంలో మరొక మాటను మనం గమనించినప్పుడు ఇక్కడ ఆదికాండము నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనాలను మనం చూసినప్పుడు కయీను ఏబేలు సంఘటనను కూడా మనం చూస్తాం. అక్కడ కూడా ఏమో జరిగిపోయింది అని తన యథార్థ స్థితిని తాను కనుగొనలేక, ఎందుకు దేవుడు నా అర్పణను అంగీకరించలేడు అనేటటువంటి తన వ్యక్తిగత పరిశీలన చేసుకోలేక అసూయ ద్వేషముతో, పగ ప్రతీకారముతో నింపబడినటువంటి వ్యక్తిగా అభద్రతకు గురి అయి అతని యొక్క సహోదరుని చంపినటువంటి సంఘటనను మనం చూస్తూ ఉంటున్నాం. అక్కడ దేవుడు ప పరకరిస్తూ ఉంటున్నాడు, కయీనుతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమని? ఏడవ వచనంలో మీరు చదవండి, అక్కడ జ్ఞాపకం చేస్తాం. నీవు సత్క్రియను చేసిన యెడల నీవు తల ఎత్తుకొని బ్రతకలేవా? నీవే ఆ కార్యమును చేసి ఉంటే దావీదు వచ్చేవాడు కాదు. నీవే నిజమైనటువంటి అర్పణను అర్పిస్తే దేవుడు నీ అర్పణను అంగీకరించకుండా తృణీకరించేవాడు కాదు. ఈరోజు పగ ప్రతీకారాలతో అభద్రతా భావానికి గురి చేయబడుచున్న ప్రతి వ్యక్తితో దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ సహోదరులారా, ఎందుకు మనము అభద్రతలోనికి వెళ్ళిపోవాలి? ఎందుకు మనం ఓర్వలేని తనానికి గురి చేయబడుతూ ఉంటున్నాం? ఎందుకు మనము అపోహలతో నిండిపోయి కుటుంబానికి, జీవితానికి, సమాజానికి హానికరమైనటువంటి వ్యక్తులుగా మిగిలిపోతూ ఉంటున్నాం? మనల్ని మనం పరిశీలించుకునే అవకాశం దేవుడిస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనం ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంటున్నాం, మన ద్వారా ఏమి నష్టపోతూ ఉంటున్నాం, సమాజానికి మన ఎదుటి వ్యక్తి ఏ విధంగా నష్టపోతూ ఉంటున్నాడు అని ఆలోచన చేయగలిగినటువంటి వ్యక్తులుగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం.
మానవ సమాజ నిర్మాణంలో ఎన్నో అపోహలు, ఎన్నో అభద్రతా భావములు మానవ జీవితాన్ని అతలాకుతలము చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మేము బ్రతుకుతున్నామయ్యా. నిజమే ప్రభువా, వారి సామర్థ్యమును వారు గుర్తించలేక, ఎదుటి వ్యక్తి చేస్తున్నటువంటి పనిలో సామర్థ్యమును గుర్తించలేక ఏ ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంటున్నారో సౌలు వలె, కయీను వలె అనే ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఎందుకంటే మేము సత్క్రియలు చేయట్లేదు, కానీ చేసేవానిని చూసి ఓర్వలేని తనంకో మేము వెళ్ళిపోతూ ఉంటున్నాం. అతడు బ్రతకకూడదు, అతడు ఎదగకూడదు, అతడు ఫలించకూడదు, అతడు అభివృద్ధి చెందకూడదు అనేటటువంటి దౌర్భాగ్య పరిస్థితికి మేము దిగజారిపోతూ ఉంటున్నామేమో. మమ్మల్ని మేము పరిశీలించుకునే అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాము. ఉదయకాల సమయంన కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో బాధపడుచున్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తముల కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. కనికరించండి, క్షమించండి. లోపములుంటే, బలహీనతలుంటే తీసివేసి నీ కృపచేత బలపరచుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అయ్యా దేవా ప్రభువా అని కన్నీళ్లతోను దుఃఖముతోను మూలుగుతోను ప్రార్థనలు చేస్తూ ఏ విషయం నా జీవితంలో నెరవేర్చబడాలి, ఏది నాకు అవసరమై ఉన్నదని ప్రార్థన చేస్తూ ఉంటున్నారో వారి ప్రార్థనలు అంగీకరించి ఆశీర్వాదములతో నింపి దీవించి ఆశీర్వదించి వారి పంట పొలాలను, పాడి పశువులను, వారి ప్రయాణాలను, రాకపోకలైన నీ సన్నిధిని, ఉద్యోగ స్థితులలో నీ తోడు, నీ ప్రసన్నతను అనుగ్రహించి ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.